నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ బుడ్డావారిపల్లె, ఇది గ్రామం పేరు. ఇది రాయచోటి మండలం, కడప డిస్టిక్ లో ఉన్నాం మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో. గా ఒక 15-20 సంవత్సరాలు వయసు ఉంది ఈ మామిడి తోటలకి. వీటికి నికితా ఆయిల్స్ వాడటం జరిగింది. ఆ పూత కూడా వచ్చేది నిలబడుతుంది. పూతలో పురుగు కానీ అవన్నీ పేను బంక, ఇంకా ఏమన్నా సన్న రకాల పురుగులు కానీ అన్ని రకాల పురుగులు కంట్రోల్ అయ్యి బ్రహ్మాండంగా ఉంది. ఇది మన నికితా ఆయిల్స్లో ఈ మామిడి తోటలకి మాత్రమే డిజైన్ చేయడం జరిగింది. ఒక 5 లీటర్ల క్యాను మనం 3000 లీటర్ల నీళ్ళలో కలుపుకొని కొట్టుకోవచ్చు. దాని కాస్ట్ వచ్చేసి మీకు 4000 నుంచి 5500 మధ్యలో పడుతుంది. ప్రతి రైతు కూడా మనం డోసులు పట్టుకోటి రిలీజ్ చేస్తాం మామిడి తోటలకు కొట్టేది. దాని ప్రకారంగా వాడుకోండి. తక్కువ పెట్టుబడితోటి నాణ్యమైన దిగుబడులు తీసుకోవచ్చు మనం.